మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.
దివంగత ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట సుబ్బరామిరెడ్డి, పార్వతమ్మ గార్ల తనయుడు మాగుంట విజయరెడ్డి అకాల మరణాన్ని చింతిస్తూ Darsi కి చెందిన పలువురు టీడీపీ నాయకులు నెల్లూరులో విజయబాబు భౌతికాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. Darsi అసెంబ్లీ టీడీపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి భర్త doctor Lalit Sagar, Darsi municipal councillor VC Reddy, Talluru MPP Tatikonda Srinivasarao తదితరులు విజయబాబు భౌతికాయాన్ని సందర్శించి నివాళులర్పించిన వారిలో ఉన్నారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ VC Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.